Audio Jungle. Audio Jungle.
విలేజ్ స్టైల్లో నాటుకోడి కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాము. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో తయారు చేస్తే మీకు నాటుకోడి చాలా త్వరగా ఉడికిపోతుంది, అంతే టేస్ట్గా ఉంటుంది. చూడండి, మేము విలేజ్ నుంచి వెళ్ళి నాటుకోళ్ళు రెండు తెచ్చాము. చాలా ఉన్నాయి, చూస్తుంటేనే మాకు కొయ్యాలనిపించలేదు. కానీ చూడండి ఎంత బాగున్నాయో నాటుకోళ్ళు. రెండు తెచ్చాము విలేజ్ నుంచి వెళ్ళి. నాటుకోడి కట్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ ఒక గంప కింద కమ్మేసి వదిలేసేయాలి. ఆ తర్వాత వేడి నీళ్ళల్లో నాటుకోడి ముంచుతూ వాటిపైన బూరును తీసేసుకోవాలి. అప్పుడు మనకు ఈజీగా వస్తుంది. నాటుకోడి మనకు గట్టిగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళలో వేసి తీస్తేనే వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా మనము తీసేసుకోవచ్చు. చూడండి వీడియోలో ఎంత నీట్గా వస్తుందో.
ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో వేసి ముంచుకోవాలి. ఇట్లా కోడిని మనము గ్యాస్ పైన కానీ కట్టెల పైన కాపుకుంటే బాగుంటుంది. కట్టెలపై లేనందుకు మేమైతే గ్యాస్ మీద కాలుస్తున్నాం.
నేను సరే వస్తావు, నేను కొడతా, నువ్వు వస్తావు.
పసుపు ఎందుకు వేసి కడుగుతామంటే యాంటీబయాటిక్ కోసం, ఏమన్నా క్రీములు ఏదన్నా ఉన్నా చనిపోవడం కోసం పసుపు వేసి కడుగుతాము. నాటుకోడి తోలు అనేది తింటాం కాబట్టి మనకి ఏం కాకుండా ఉండడం. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి నాటుకోడి. నాటుకోడి తింటేనే చాలా హెల్తీగా ఉంటాం మనము. ఈ జనరేషన్లో మాత్రం మనం ఫారం కోళ్ళని చాలా వరకు అవాయిడ్ చేయాలి. మెడిసిన్తో పెరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు ఫారమ్స్ని అవాయిడ్ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఎంత వీలైతే అంతవరకు నాటుకోడి తినడానికి ఇష్టపడండి. నా నాటుకోడి ఎంత వీలైతే అంత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉడికిపోతుంది.
చూడండి ఎంత చిన్న చిన్నగా ఎంత బాగా కట్ చేస్తారో.
నాటుకోడి మనం ఇలా స్కిన్తోనే తినాలి, చాలా మనకు ఎనర్జీ. ఈ స్కిన్ లేకుండా ఎప్పుడే కానీ తినొద్దు. చాలా అంటే చాలా మనకు పోషకాలు ఉంటాయి ఈ స్కిన్లోనే. చూడండి, చాలా మంచిది హెల్త్కి. నాటుకోడి అంటేనే హెల్త్కి చాలా మంచిది. చూసేద్దాం ఇప్పుడు నాటుకూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కోసం మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వేయించి పెట్టుకున్న ధనియాలు కొద్దిగా తీసుకోవాలి, కొద్దిగా సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క ఇలా కాల్చుకోవాలి. ఒక ఐదు ఇలాచీలు వేసుకోవాలి, ఆరు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు. వీటిని అన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
నాటుకోడి కోసం గిన్నె వేడెక్కగానే సరిపడా నూనె పోసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొద్దిగా గల్లుప్పు వేస్తున్నాను. ఇలా వేస్తే మనకు ఉల్లిపాయలు తొందరగా ఉడుకుతాయి నూనెలో. కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా స్టార్, కొద్దిగా అన్నీ కలిపి వేస్తున్నాను. ఇలా చేసి ఇలా నూనెలో ఉడికించడం వల్ల నాటుకోడి చాలా టేస్ట్ వస్తుంది మనకి. ఇలా నూనెలో ఉడికించుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది నాటుకోడి ఫ్లేవర్. నేను నాటుకోడి కూర కోసం రెండు చెంచాల పసుపు వేస్తున్నాను. ఇలా వేసి నూనెలో మగ్గించుకోవాలి. పసుపు మనం కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను వేసి కలుపుకోవాలి.
మనం కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేసి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసి నూనెలో కలిసేలా కలుపుకోవాలి కింద నుంచి పైదాకా.
కొంచెం పసుపు పొడి వేయాలి.
ఇలా కింద మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా నూనెలో మనం చికెన్ని మగ్గించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ మధ్య హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి నాటుకోడి. పదిహేను నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కలపెట్టుకోవాలి. ఇలా మొత్తము వాటర్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి నాటుకోడి. అలా అయితేనే మనకు ముక్క అనేది ఉడుకుతుంది. మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి నాటుకోడి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కలపెట్టుకోవాలి. ఇలా మొత్తము వాటర్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి నాటుకోడి. అలా అయితేనే మనకు ముక్క అనేది ఉడుకుతుంది. మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం వల్ల మనకు చికెన్ గ్రేవీ కానీ ముక్క కానీ బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ముద్దలా వేసుకోవాలి. కచ్చపిచ్చనే చేసుకొని ఫ్రెష్ అల్లం వేసుకుంటే చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది నాటుకోడి. ఇలా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఐదు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గేలా మగ్గించుకోవాలి చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కల కంటేలా మగ్గించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఫ్లేవర్ మాత్రం అద్భుతం అసలు. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది, స్మెల్ బాగా వస్తుంది అసలు. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము నేను రెండు చెంచాల కారం వేసుకుంటున్నాను స్పైసీ కోసం. దొడ్డు వేసాం కాబట్టి కొద్దిగా కన్నుప్పు వేసుకుంటున్నాను, కారం మాడిపోకుండా ఉండడానికి. ఇలా వేసి కలుపుకోవాలి. అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కోడి ఉడకడం కోసం నేను రెండు చెంబుల నీళ్ళు పోసుకుంటున్నా. నాటుకోడికి మనకు ఎక్కువ చోర్వలాగా ఉంటేనే బాగుంటుంది. నాటుకోడి కదా, ముక్క ఉడకడం కోసము నేను నీళ్ళు రెండు చెంబుల నీళ్ళు పోసుకున్నా. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని కూరను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. చూడండి, వాసన గుమగుమలాడుతుంది. నాకైతే అబ్బా ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. ఇలా కుత కుతగా ఉడుకుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నాటుకోడి మసాలా రెండు చెంచాలు వేసుకోవాలి. నాటుకోడి ఎంత స్పైసీగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. కలుపుకోవాలి ఇలా ముక్కలకు బాగా పట్టేలా. ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మరలా ఉడికించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేయాలి. ఇలా మగ్గుతున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ పుదీనా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది.
ఐదు నిమిషాలు మూత పెట్టి ఇలా ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, మనకెంతో ఇష్టమైన నాటుకోడి కూర రెడీ.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much.
బౌల్లోకి సర్వ్.